ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నా పూజ అయితే అయిపోయిందనమాట. పూజ మందిరం లుక్ చూసారా, అలా ఉంది. లేకపోతే మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ ఈ అమ్మాజీ కూడా ఉండాలి. ఓం నమ శివాయ. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూరానంతరం ఆచమనీయం సమర్పయామి. పూజ అయిపోయిందండి, హారతి అయితే ఇచ్చేసాను. మీరందరూ కూడా మా శివయ్య ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని, మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఓం నమ శివాయ, ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. మీరు కూడా హారతి తీసుకోండి. మీకు న్యాయబద్ధమైన ఏ కోరికైనా కోరుకోండి, తప్పక నెరవేరుతుంది. ఓం నమ శివాయ.